నమస్తే, welcome to Bhaarath Spice Channel. ఇవాళ మీ అందరి కోసం మంచి రెసిపీ తీసుకొచ్చేసానండి. ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాన్ని సందర్భంగా మున్ ప్రసాదంగా మనం pulihora అనేది చేయబోతున్నామండి. మనం గుళ్ళో అయితే తింటాం కదా అండి. గుళ్ళో తిన్నప్పుడు ఎలా అయితే మనకి టేస్ట్ అనేది వస్తుందో ప్రసాదం పెట్టినప్పుడు అలాగే ఉంటుందండి. నేను చెప్పిన విధంగా చేశారంటే సేమ్ గుళ్ళో టేస్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట మీకు. మనం ఇంట్లోనే తయారు చేసుకుని అమ్మనికి ప్రసాదంగా పెట్టుకోవచ్చు. ఇక్కడ చింతపండు అనేది ఆ రైస్కి తగినంతగా తీసుకోవాలన్నమాట. క్వాంటిటీని బట్టి చింతపండు అనేది ఎక్కువ తక్కువ సరి చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న రైస్కి నిమ్మకాయ సైజ్ అంతా, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు శుభ్రంగా కడిగేసి నానపెట్టేసుకున్నాను. అలాగే వండుకున్న అన్నాన్ని ఫస్ట్ కొంచెం తీసుకు పెట్టుకున్నానండి, పక్కన చల్లార్చుకుంటున్నాను అనమాట. వేడి మీద అయితే ముద్ద ముద్దగా అలాగే ఉండిపోతుంది. ఇలా చల్లార్చుకోవడం వల్ల పొడి పొడిగా ఉంటుందన్నమాట pulihora అనేది. ఇక్కడ స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకుని ఒక రెండు స్పూన్లు ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. అందులోనే ఒక స్పూన్ నెయ్యి అనేది వేసుకుంటున్నానండి. నెయ్యి ఒకసారి వేసి చూసారంటే మాత్రం మీకు టేస్ట్ అనేది డిఫరెన్స్ అనేది తెలిసిపోతుందండి. చాలా బాగుంటుంది, మనకి గుళ్ళో పెట్టినట్టే ఉంటుందన్నమాట టేస్ట్. అందులో ఆవాలు అనేది వేసుకుంటున్నానండి. బాగా చిటపట్లాడనివ్వాలి అవన్నీ కూడా. ఒక టీ స్పూన్ వచ్చేసి పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాము. అలాగే ఒక టీ స్పూన్ మినపప్పు కూడా వేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఒక గుప్పెడు వచ్చి వేరుశనగ పప్పులు కూడా తీసుకుని వేసుకొని దోరగా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల వరకు కుక్ అవుతాయి అన్నమాట. అవన్నీ కూడా చక్కగా వేగిపోతాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే, హై ఫ్లేమ్లో పెడితే పచ్చి పచ్చిగానే ఉండిపోతాయండి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకుంటున్నాము. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు, వేసుకుంటే మాత్రం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా నేను ఇవన్నీ అన్నంలో వేసేసుకుంటున్నానండి. ఆ విధంగా వేయడం వల్ల చింతపండు పులుసులో ఉడికేదానికన్నా అలా డైరెక్ట్గా వేసుకుంటే మాడిపోకుండా ఉంటాయి, అలాగే మెత్తబడిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు అదే కడాయిలో మరి కాస్తంత నూనె వేసుకుంటున్నానండి. ఒక మూడు ఎండుమిర్చి అనేది వేసుకుని ఫ్రై చేసుకుందాము. అందులో అల్లం ముక్కలు అండి, సన్నగా తరిగి పెట్టినటువంటి అల్లం ముక్కలు అవి కూడా వేసేసుకుంటున్నానండి. చాలా బాగుంటాయండి అల్లం ముక్కలు వేయడం వల్ల టేస్ట్ అయితే, ఒకసారి వేసి చూడండి. అలాగే మూడు నాలుగు సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం ముక్కలు అనేది టేస్ట్ కంప్లీట్గా మారిపోతుందండి నెయ్యి అలాగే అల్లం ముక్కల వల్ల. అలాగే ఇక్కడ ఒక స్పూన్ వచ్చేసి మీరు పసుపు కూడా వేసుకొని పచ్చివాసన పోవాలన్నమాట, అది కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చింతపండు అనేది నానిపోయిన తర్వాత బాగా పిసికేసుకుని చింతపండు గుజ్జంతా పక్కకు తీసేసుకున్నానండి, పిప్పి అంతా కూడా వేస్ట్ అంతా. ఇక్కడ పులుసు అనేది ఈ నూనెలో వేసేసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకుంటున్నానండి. బాగా ఉడకాలన్నమాట చింతపండు గుజ్జు అనేది. అప్పుడు ఉడికితే చిక్కబడిపోతుంది, పలచగా ఉండేది కాస్త. మీరు కానీ చిక్కబడకుండా వేసేసారంటే రైస్లో పలచగా నీళ్ళ నీళ్ళగా ఉంటుంది, బాగుండదండి అస్సలు. ఈ విధంగా బబుల్స్ వస్తాయి ఫస్ట్ అయితే. ఇక్కడ మీరు ఇంగువ కూడా వేసుకోవచ్చు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఇంగువ వేయడం వల్ల.
చింతపండు పులుసు మాత్రం ఖచ్చితంగా మీరు బాగా కుక్ చేయాలండి. ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేశారంటే చూడండి చిక్కబడిపోతుంది అనమాట. ఆయిల్ అనేది పైకి తేలుతుంది కూడా. అప్పుడు మీరు స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ బెల్లం అనేది చిటికెడు వేసుకుంటున్నాను. మొత్తం టేస్ట్ అంతా బ్యాలెన్స్ చేస్తుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ కరివేపాకు అనేది వేసుకుంటున్నాను. కొంచెం నెయ్యి కూడా వేసుకున్నామండి. లాస్ట్లో నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి చిక్కబడిపోయింది చింతపండు పులుసు అనేది రెడీ అయిపోయింది అనమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని అన్నం అనేది బాగా కలిపేసుకుంటున్నానండి, మిక్స్ చేసుకుంటున్నాను. ఇది బాగా కలిపేసుకుని మీరు మళ్ళీ దానిపైన కరివేపాకు వేసుకున్నారంటే పచ్చి కరివేపాకేనండి, ఫ్రై చేయక్కర్లేదు. ఇలా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. మీరు అలా పచ్చిగా తినడం ఇష్టం లేదు అంటే స్టార్టింగ్లో నూనెలోనే వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా కలిపేసుకుని ఈ గరిటెతోటి ఇలా ఇలా ప్రెస్ చేసేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఇలా ఈ విధంగా వదిలేయండి. అలా వదిలేసిన తర్వాత టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత మీరు మూత పెట్టి వదిలేసిన తర్వాత పది నిమిషాలకి ప్రసాదంగా మీరు పెట్టుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇకపోతే daddojanam అండి. ఈ daddojanam ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ అనమాట. మనకి పండగలప్పుడు చాలా ఫాస్ట్గా అయిపోయాయి. ఈ daddojanam ఒకటి, pulihora ఒకటి అండి. చాలా బాగుంటుంది, గుళ్ళో పెట్టినట్టే ఉంటుంది అనమాట. టేస్ట్ అనేది మనకి సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా కూడా. చాలా సింపులే అండి. మనకి రైస్ అనేది ఉండిపోతే పక్కన ఉడకబెట్టేసుకుని ఉన్నారంటే మాత్రం చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. జాబ్ చేసే వాళ్ళకైతే మీకు చాలా పిండి వంటలు అనేది చేయడం అనేది, ప్రసాదాలు చేయడం అనేది పాసిబుల్ అవ్వదు. ఈ విధంగా చేసుకున్నారంటే daddojanam pulihora చాలా ఫాస్ట్గానే అయిపోతుంది మనకి ప్రసాదం అనేది. ఇక్కడ తొలికుండ అన్నం తీసి పెట్టుకుంటున్నాను అనమాట. ఏ ప్రసాదంకైనా సరే సపరేట్గా వండుకున్నా సరే, లేదంటే కామన్గా అన్నం వండుకున్న తర్వాత తొలికుండ అన్నం తీసి తీసుకొని పక్కన పెట్టుకుంటాం అనమాట. అంతేగాని మనం తినేసి ఆ తర్వాత మిగిలిన అన్నాన్ని మనం ప్రసాదంగా వండుకోకూడదు. ఈ విధంగా తొలికుండ అన్నాన్ని వండుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా వేడిగా ఉన్నప్పుడు నేను ఇలా పలుకులు పలుకులుగా ఉంది అంటే మెత్తగా మామూలుగా వండుకున్న అన్నం కాబట్టి దద్దోజనానికి మెత్తగా ఉంటే బాగుంటుంది కదా, అందుకే ఈ విధంగా గ్లాస్ తీసుకుని మెత్తగా చేసుకుంటున్నాను అనమాట. వేడి మీద చేస్తే మెత్తగా అయిపోతుంది. డైరెక్ట్గా అలా వద్దు అనుకుంటే మెత్తగా మీరు డైరెక్ట్గా అలానే వండుకోవచ్చు. సపరేట్గా మెత్తగా నీళ్ళు ఎక్కువ పోసేసుకుని మెత్తగా ఉడికించుకుని daddojanam కూడా వాడుకోవచ్చు అనమాట. ఈ విధంగా మెత్తగా చేసేసుకున్నానండి నేనైతే. చేసుకుని మీరు పెరుగు అనేది చూసుకొని వన్ కప్ కానీ, అంటే రైస్ క్వాంటిటీని బట్టి పెరుగు అనేది వేసుకోవాల్సి ఉంటుంది. మేము నా రైస్కి నేను ఇక్కడ ఒక కప్ అనేది వేసుకుంటున్నాను. తగినంత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత మరి చిక్కగా అనిపిస్తోంది నాకు, ఇంకా మరి ఇంకాస్తంత గట్టిగా ఉందన్నమాట. అందుకని ఇంకాస్త అంత పెరుగు ఉంటే బాగుంటుంది అనిపించి ఇంకాస్తంత పెరుగు వేసుకున్నాను. కొంచెం నీళ్ళు కూడా కలుపుకున్నానండి. ఈ విధంగా మీరు చూసుకుని కాస్తంత పెరుగు మంచికి మనకి కనపడేలాగా చక్కగా వేసుకోవాలన్నమాట. కొంచెం నీళ్ళు కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం ఆ విధంగా గ్రేవీలాగా కొంచెం అలా ఉండాలన్నమాట. పలచగానే ఉంటే కాసేపటి చిక్కబడిపోతుంది అనమాట. ఈ విధంగా పక్కన ముందు కలిపి పెట్టేసుకున్నాం పెరుగు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఎక్కువ ఆయిల్ అనేది పట్టదు, రెండు స్పూన్లు అయితే సరిపోతుంది. ఇందులో మనం నెయ్యి అనేది ఒక స్పూన్ వేసుకోండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి నెయ్యి వేసుకోవడం వల్ల. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ప్రసాదం చేసేటప్పుడు నెయ్యి అనేది ఈ దద్దోజనంలో వేసుకున్నాను, చాలా బాగుంటుంది.
ఆ విధంగా వేడెక్కిపోయిన తర్వాత పావు చెంచా వచ్చి నేను పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను. అలాగే అర చెంచా మిరియాలండి. మిరియాలు అనేది చాలా బాగుంటాయి. అలాగే మినపప్పు కూడా వేసుకుంటున్నానండి, ఒక పావు చెంచా వేసుకున్నాను. మిరియాలు వచ్చేసి మీకు డైరెక్ట్గా ఇష్టం లేకపోతే కచ్చా పచ్చగా దంచేసైనా సరే వేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. జీలకర్ర అండి, జీలకర్ర కూడా మంచి స్మెల్ వస్తుందన్నమాట, బాగా ఫ్రై అవ్వాలి. అలాగే అల్లం ముక్కలు అండి, సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి అల్లం ముక్కలు, ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోవాలి. మంచి స్మెల్ వస్తుంది అవన్నీ ఫ్రై చేసుకుంటే. జీడిపప్పులు కూడా వేసుకున్నారనుకోండి ఇంకా బాగుంటుందండి మా తినేటప్పుడు కూడా. అలాగే అమ్మనికి నైవేద్యం పెట్టుకునేటప్పుడు కొంచెం బాగా అనిపిస్తుంది మనకి, మంచి జీడిపప్పులు అన్నీ వేసాం కదా అని ఫీలింగ్ ఉంటుందన్నమాట, బాగుంటుంది జీడిపప్పులు వేసుకుంటే. అలాగే ఎండుమిర్చి పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నామండి. చూసుకుని వేసుకోవాలి, ఎక్కువ పట్టదు పెరుగన్నంలోకి, దద్దోజనంలోకి ఎక్కువ పట్టదనమాట కారము. అలాగే కరివేపాకు కూడా వేసేసుకుందామండి. మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. బాగా ఫ్రై అయిపోయా కదా, ఇప్పుడు మనం తీసేసుకుందాము. ఇదంతా కూడా మనం ఈ ముందుగా చేసి పెట్టుకున్నటువంటి పెరుగులో వేసేసుకోవాలండి. ఇలా పెరుగులో వేసేసుకుని కలిపేసుకోవాలన్నమాట. మీకు చిక్కగా అనిపించింది లేకపోతే గట్టిగా ఉంది అన్నం అనుకుంటే మాత్రం మీరు కొంచెం వాటర్ వేసుకుని లేదంటే పెరుగు కలుపుకోవచ్చు. చివరిలో మీరు కరివే కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా కలుపుకున్నారంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కొత్తిమీర వేసుకోవడం వల్ల మీకు వద్దు అంటే స్కిప్ చేసేయచ్చు, లేదంటే ఇలా పచ్చిగా కాకపోయినా ఆయిల్లో కూడా మీరు కొత్తిమీర అనేది ఫ్రై ఫ్రై చేసుకుని ఇందులో కలుపుకోవచ్చు అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మనకి ప్రసాదంగా గుళ్ళో పెట్టినట్టే ఉంటుందన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నానండి శ్రావణ మాసంలో స్పెషల్గా ఈ ప్రసాదాలు. Thank you.